చేశారు OWDC, అలాగనే లేటెస్ట్గా వచ్చిన NWDC కూడా చేశారు. అయితే చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే OWDC మనం ఎలా తయారు చేయాలనేది చాలామందికి తెలుసు. అది ఒకటి, ఒకవేళ స్టోరీ మనం తయారయ్యాక మిగిలింది ఎంతకాలం ఉంటుంది, దాని దాని ఏంటి రెసిడ్యువల్ లైఫ్ స్పాన్ ఏంటి.
ఓకే,
రెండోది ఏంటంటే దీనిలో మీరు ఇంకోటి కూడా తయారు చేశారు, ఇంకో అన్నీ కలిపి, అది దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి. మూడు లేటెస్ట్ ఇప్పుడు అందరికీ అర్థం కాని విషయము NWDC, దీని గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ప్లీజ్.
ఎన్డబ్ల్యూ చెప్తాను. ఈ OWDC అన్నది ఒక టెన్ ఇయర్స్ అయిందండి డెవలప్ చేసి. ఫస్ట్ వేస్ట్ డీకంపోజర్ వచ్చింది, దాన్ని అదేమో సాలిడ్ రూపంలో ఉండేది. ప్రస్తుతం ఏంటంటే లిక్విడ్ రూపంలో O W D original waste decomposer doctor Kishan Chandra గారు కనిపెట్టారు. అది అది ఏంటంటే లో కాస్ట్, ఆల్మోస్ట్ లో కాస్ట్ అనుకోవచ్చండి. ఎందుకంటే ఎక్సెప్ట్ కాస్ట్ ఆఫ్ జాగరీ, మిగతాదంతా మనకి తక్కువ కాస్ట్. అది ఒక బాటిల్ ఉంటుందండి, ఒక ట్వంటీ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఉంటుంది. అది మనకి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక బాటిల్ కొనుక్కుంటే మనకి ఆల్మోస్ట్ చాలా రోజులు మనకి జీవితాంతం వస్తుందని అంటే అనుకోవచ్చు. అది తెచ్చుకొని ఒక బాటిల్ ఒక హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ ఇది, లేకపోతే టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో వేసుకోవచ్చు. హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో శుభ్రం ఫుల్గా నీళ్ళు వేసి ఒక బెత్తిడి ఖాళీ ఎట్టి పెట్టి నీళ్ళు వేసేసి హండ్రెడ్ లీటర్స్కి ఒక కేజీ, ఒకవేళ టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ అయితే రెండు కేజీలు జాగరీ వేయాలి. జాగరీ అన్నది పాడైపోయి ఏం మనకి నెల ఉండిపోయి వాసన వచ్చినా సరే, నల్లగా అయిపోయినా సరే అది కూడా బాగా పనిచేస్తుంది. ఇందులో క్వాలిటీతో సంబంధం లేదు.
ఏ any type of jaggery వేయచ్చు.
Any type of jaggery అండి.
మీకు ఇప్పుడు ఏదో తాటి బెల్లం అని వస్తుంది, అది కూడా వేయచ్చా?
బెటర్ ఏంటంటే ఏ బెల్లం అయినా సరే అండి, కావాల్సింది దానికి తీపి బెల్లం, బెల్లమే కావాలి.
అంతే, డీకంపోజింగ్ ప్రాసెస్కి, డీకంపోజ్ ప్రాసెస్కి
అలా షుగర్ షుగర్ ఎందుకంటే కెమికల్తో తయారు చేస్తారు కనుక మనం డీకంపోజ్ కోసం, అంటే food, it's food for the bacteria అనమాట.
రైట్.
అది ఒక కేజీ హండ్రెడ్ లీటర్స్ కనుక ఒక కేజీ బెల్లం వేసాడు, ఫుల్గా నీళ్ళు పోసాడు, ఒక బెత్తి లోతు ఎట్టు పెట్టాలి. ఖాళీ ఎట్టు పెడితే కొంచెం ఫోమ్ వస్తుంది, అది మళ్ళీ లేకపోతే ఓవర్ఫ్లో అయిపోకుండా అది వేసేసి రెండు ఒక మనకి ఇప్పుడు సమ్మర్ అనుకోండి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో తయారైపోతుంది. మనకి హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ క్లైమేట్ కొంచెం వేడిగా ఉంటుంది కనుక ఇప్పుడైతే ఫైవ్ డేస్లో తయారైపోతుంది. అదే వింటర్ అయితే ఒక సెవెన్ డేస్ పడుతుంది. ఒక ఫైవ్ డేస్ కలిపేసేసి రోజు ఒకసారి కలపాలి, కలిపితేనే మంచిది. లేకపోతే ఈ మధ్యన ఏంటంటే అక్వేరియంలో వచ్చే పంపు లాంటివి చిన్న పెట్టుకున్నారు కలపలేని వాళ్ళు, అది పెట్టుకుని ఒకసారి వేసేసుకున్న ఎయిర్ సర్క్యులేషన్ కోసం చేసుకుంటే, ఎందుకంటే బ్యాక్టీరియా మొత్తం అంతా కలవడం కోసం అనమాట.
అయితే అప్పుడప్పుడు దీని మీద పురుగుల్లాగా వస్తుంటాయండి, ఎందుకు వస్తుంటాయి?
ఇది పురుగులు ఎప్పుడు ఎప్పుడు వస్తాయంటే మనకి వాడుకున్న వాడుకుంటే ఇది ఎంతైతే అవసరమో మనం ఎంతైతే మనకి కావాలో అంతే తయారు చేసుకుని వాడుకుంటుంటే అవ్వదండి. నెల పెట్టేసి కొంతమంది ఏం చేస్తారంటే OWDC నెల పెట్టేసి నెల నెల పెట్టేస్తారు, పురుగులు వస్తాయి.
అది నిలవ పెట్టి కూడా రోజు మనం ఇలా కలిదిస్తుంటే అప్పుడు వస్తాయి పురుగులు.
రోజు కలపక్కలేదు, రోజు రోజు కలపక్కలేదండి అసలు.
ఆహా, అచ్చా, వదిలేయటమే.
తయారైపోయిన తర్వాత రోజు కలపక్కలేదు. మరి ఎప్పుడైతే మనం గార్డెన్లోకి వచ్చి వాటరింగ్ రోజు మనం చేస్తాం, వీలైనప్పుడు మనం ఖాళీ అయినప్పుడు ఒకసారి ఒక చెయ్యి అలా వేస్తే సరిపోతుంది. అందుకే వారానికి ఒకసారి కలుపుకోవచ్చు.
అచ్చా,
అది మనం తయారైపోయిన తర్వాత మనం డైరెక్ట్గా దాన్ని మొక్కలకి అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే ఒక fifty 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 percent water, అయితే చిన్న మొక్కలు అయితే thirty percent O W D C, seventy percent ఆకుకూరలు చూశారు అది అది thirty percent O W D C, seventy percent water.
అవును,
కొంచెం పెద్ద మొక్కలు అనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ వేయచ్చు.
అది సాయిల్ అప్లికేషన్.
సాయిల్ అప్లికేషన్ సాయిల్ అప్లికేషన్ అది సెవెంటీ పర్సెంట్ కూడా వేసుకోవచ్చు.
అదే మనం స్ప్రే చేయాలంటే
కొన్ని మనకి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనకి నిమ్మ మొక్కలు కానీ ఎనీ సెంట్రల్ ప్లాంట్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ కూడా పోసేయచ్చు.
ఓకే, ఏం డ్యామేజ్ కాదండి.
నార్మల్గా ఇది స్ప్రే కూడా చేసుకోవచ్చు.
అంటే దానికి టైమింగ్స్ స్ప్రే కానీ నీళ్ళకి కానీ మార్నింగ్ టైం ఈవినింగ్ టైం అనేది ఏమైనా ఉంది?
స్ప్రే అన్నది ఏంటంటే మనం యాక్చువల్గా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చేయాలి. ఎందుకంటే నీ ఈవినింగ్ అయితే they going to sleeping mode అండి. మార్నింగ్ అయితే before they start processing of వాడి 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 పని వాడికి ఉంటుంది. మనం లేచిన నిద్ర వెంటనే లేచిన వెంటనే మనం అనేక రకాల పనులు, అలాగే మొక్కలు కూడా చేసుకుంటే వాటి పనిలో అవి పడిపోకుండా అవి ఇంకా లేవక ముందే మనం స్ప్రే చేస్తే వాటి అటెన్షన్ అంతా మనం స్ప్రే చేసిన దాని మీద ఉంటుందండి. So hundred percent every chance hundred percent utilization capacity ఉంటుంది. అంటే అదో పని చేసుకుంటుంది, మనం ఒక పని చేస్తాం, సగం సగం పని అవుతుంది ఇంట్లో. అలాగే ఉంటుంది ఇది కూడా. ఒకసారి అది ఫోటోసింథసిస్ కార్యక్రమం మొదలెట్టుకుంటుంది సన్ రాగానే, అని అప్పుడు మనం స్ప్రే చేసాం అనుకోండి ఎఫెక్ట్ ఉండద్దండి. అందుచేత ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్ప్రే చేయమంటారు, అది ఈవినింగ్ చేసుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవాలి, ఎలా అయినా చేసుకోవచ్చు. బెటర్ టైం same ratio చేసుకోవచ్చు, థర్టీ చేసుకోవచ్చు.
స్ప్రేయింగ్ కూడా స్ప్రే కూడా సేమ్ రేషియోనే thirty thirty seventy.
అది జనరల్గా మనకి దానికన్నా మనకి ఇందులో ఏదైనా ఎరువులు కలుపుకుంటే మనకి స్ప్రేయింగ్కి ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఇది డైరెక్ట్గా చేసుకోవచ్చు.
అది
కొంతమంది ఏంటంటే ఓడబ్ల్యూడీసీ ఏదో ఎరువు అనుకుంటారు, పెస్టిసైడ్ అనుకుంటారు, అది ఏమీ కాదు. It is only medium అనమాట. దీన్ని ఏదైనా దీన్ని ఏమంటారంటే దీన్ని మల్టీప్లేయర్ అంటారండి. ఇందులో ఏం కలిపినా సరే మల్టిప్లై అవుతుంది అనమాట, దాన్ని మల్టీప్లేయర్ అంటారు. ఇది ఆ విధంగా వాడుకోవచ్చు. ఇది ఏ విధంగా మనం ఏ ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, ఎన్ని ఎందులో కలుపుకోవచ్చు అన్నది మళ్ళీ ఇంకో దాంట్లో చెప్తాను.
దీంట్లో ఏమేం కలుపుకో వేణుగోపాల్ గారు డబ్ల్యూ ఓడబ్ల్యూడిసి గురించి చాలా మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, డౌట్స్ అన్ని వెళ్ళిపోయాయి. దీన్ని ఇంకా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవాలన్నది కూడా కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అలాగే సార్. ఇప్పుడు ఫస్ట్ ఓడబ్ల్యూడి ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను. దీనిలో మెయిన్ మనకు బాగా ఉపయోగకరమైనది ఏంటంటే అందరూ తయారు చేసుకోవాల్సింది మైక్రో న్యూట్రియంట్ అని. అది అన్ని రకాల మినరల్స్, అన్ని విధాల పోషక విలువలు అన్నీ ఉంటాయండి అందులో. వెరీ రిచ్ ఫెర్టిలైజర్ అనమాట. దీన్నేమో మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ అంటారండి ఇది. ఇందులో ఏంటంటే అన్నీ ఓడబ్ల్యూడి బేస్ చేసి ఓడబ్ల్యూడిసి ఓడబ్ల్యూడి తీసుకుని ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ ఒక ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్. జనరల్గా మనకి టెర్రస్ గార్డెన్స్ అయితే ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ అయితే సరిపోతుందండి.
చాలు చాలు.
అది ఏం చేయాలంటే ఒక సిక్స్ ఇంచెస్ లోపు తీసుకుని లోతులో ఫుల్గా డీకంపోజర్ వేసేసుకుని అందులో అందులో మనం ఏం చేయాలంటే ఇంక ఇందులో ఆల్రెడీ దీంట్లో బెల్లం వేసేసాం కనుక ఇంక ఓడబ్ల్యూడీసీలో ఏ ప్రోడక్ట్ తయారు చేసినా సరే ఇంక బెల్లం యాడ్ చేయక్కర్లేదు. ఇదే కాదు, ఏ ప్రోడక్ట్ యాడ్ చేసినా సరే ఇంక బెల్లం వాడవలసింది, ఎందుకంటే ఫస్ట్ బెల్లం వాడేసాం మనం. ఇందులో ఏం చేయాలంటే ఇది తీసుకుని ఇందులో ఒక ఐదు రకాలు పప్పులు పప్పులు కానీ అంటే కేక్ పౌడర్లు కానీ అన్నీ వేయాలి. ఒకటి ఏంటంటే మనకి నేను వేసి ఇవన్నీ చెప్తాను. మనకి ఇప్పుడు కందిపొడి ఉంది. కందిపొడి మనకి పురుగులు పట్టేసిన కందిపొడి అయినా సరే మనం పిండి ఆడేసి చేసుకోవచ్చు. అలాగే పెసలు ఉన్నాయి, పెసలు వేసాడు. అలాగే ఆవ పిండి అండి, ఆవాలు బజార్లో తెచ్చుకుని ఆడేసుకుని పొట్టుతో సహా, మనకి పొట్టు తీసుకుని ఆవకాయ పెట్టుకుని అంత పొట్టు అంత క్వాలిటీ అక్కర్లేదు, ఆ పొట్టుతో సహా వేస్తుంది.
ఎంతెంత వేయాలండి? గుప్పుడు గుప్పుడు వేస్తే చాలా
యాభై యాభై లీటర్లు అయితే ఒక కేజీ వేయాలండి, ఒక కేజీ.
ఒక్కొక్కటి.
వంద లీటర్లు అయితే రెండేసి కేజీలు చేయాలి.
అట్లనే అట్లనే మీకు వేరుశనగ పప్పు కూడా వేయచ్చు.
ఇవన్నీ అంతే. కందిపొడి మనకి కందిపొడి చెప్పాను, పెసరపొడి చెప్పాను, తర్వాత ఆవు ఆవు పొడి చెప్పాను, అన్నీ కేజీ కేజీ.
ఒక్కొక్క పొడి కేజీ కేజీ.
ఆ తర్వాత ఏమో గ్రౌండ్ నట్ కేక్, మనకి ఆయిల్ కేక్, డిఆయిల్డ్ కేక్.
ఇది
అంతేకాని గ్రౌండ్ నట్ మనం ఆడేసి మనం తిని వేయక్కర్లేదండి. మనం తిని ఏమి మొక్కలు వేయకూడదు, వేయకూడదు, వేయవలసిన అవసరం కూడా లేదు. ఆగా
అదే నువ్వులది కూడా తెలగపిండి
తెలగపిండి, వేరుశనగ తెలగపిండి, అలాగే మస్టర్డ్ కేక్ ఉంటే వేయండి, లేదు లేదు. అలాగే ఎనీ ఎనీ ఆయిల్ కేక్ మీకు క్యాస్టర్ కేక్ ఉంది, మస్టర్డ్ కేక్ ఉంది, కోకో ఉంది.
కోకోనట్. ఓ చాలా ఎన్నైనా వేయచ్చు.
బెటర్ ఏంటంటే మనకు లోకల్గా దొరికింది. ఎప్పుడు మనం should go for local available material. మనకి చౌకగా దొరుకుతుంది, ప్లెంటీ ఆఫ్ దొరుకుతుంది, మనం కష్టపడక్కర్లేదు. అంటే గ్రౌండ్ నట్ కేక్ అవైలబుల్గా ఉంటుంది. తెలంగాణ వాళ్ళు అయితే మస్టర్డ్ కేక్ దొరుకుతుంది వాళ్ళకి, వాళ్ళు అది వాడుకోవచ్చు. తర్వాత ఇందులో మనకి ఇంకా మిగతా పోషకాలు కావాలంటే నువ్వుల పిండి వేసుకోవచ్చు, నువ్వుల తెలగపిండి, గ్రౌండ్ నట్ తెలగపిండి, మిగతా పౌడర్లు చెప్పాను. తర్వాత ఏమో ఇందులో మిగతా మనకి మినరల్స్ కావాలంటే కాపర్ కావాలి. కాపర్ అంటే మనకి ఈ ఉద్దరణి కానీ, అంటే కాపర్ స్పూన్ కానీ, కాదు కాపర్ గిన్నె కానీ పాద్ది ఏదో ఒకటి.
చిన్న
అలాగే ఐరన్ కావాలనుకోండి, ఐరన్కి మనం ఒక డజన్ మేకులు అందులో వేసాడు. అలాగే జింక్ కావాలనుకుంటే పాత బ్యాటరీలు కొట్టులోకి వెళ్తే జింక్ ముక్క ఇస్తాడు. ఆ జింక్ ముక్క పెట్టుకుని అందులో వేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు తయారు చేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కన పెట్టుకుని మళ్ళీ అదే వేసేయచ్చు. మళ్ళీ మేకులు కూడా మరి అన్నీ అన్నీ కలుపుతాయి, మైక్రో అన్నీ కవర్ అయిపోతాయి, జింక్ అవుతుంది.
సో అన్ని మైక్రో న్యూట్రియంట్స్ మైక్రో న్యూట్రియంట్స్ అన్ని కవర్ అయిపోతాయి.
అలాగే తౌడు, అలాగే మనకి బోరాన్ కావాలనుకోండి, బోరిక్ యాసిడ్లో బోరాన్. బోరిక్ యాసిడ్ అంటే మనం క్యారమ్స్ వాడుకుంటాం పౌడర్, అది రెండు వందల గ్రాములు అయితే నలభై ఐదు రూపాయలు ఎంత, ఆ రెండు వందల గ్రాములు ఇది. మిగతా అన్ని పౌడర్లు బోరాన్ కూడా కవర్ అయిపోతున్నాను.
అచ్చా, బోరాన్ కూడా కవర్ అయిపోతుంది. Very good.
తౌడు ఉంటుంది, జింక్ ఉంటుంది, తౌడు కూడా అంత అన్నీ కలిపేసేసి వేసేయచ్చు.
అన్నీ అయిపోయినాయి ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ అయిపోయాయి. ఎనిమిది పది.
వేసేసి ఒక పన్నెండు రోజులు అలాగ వెళ్తే మంచి స్మెల్ వస్తుందండి. You feel as if ఏదో మనం తినేద్దాం అన్నట్టుగా అంత ఫీలింగ్ వస్తుంది.
అచ్చా అచ్చా, మంచి ప్లెజెంట్ స్మెల్ వస్తుంది.
మనకు అది చెప్తున్నాను, అంత మంచి ఫీలింగ్, అంత మంచి స్మెల్ వస్తుంది. అది మనం ఏదైనా అంతే, ఇప్పుడు ఒక లీటర్కి పదహారు లీటర్లు నీళ్ళు కలపచ్చు. ఏది ప్రోడక్ట్ అయినా సరే మినిమం పదహారు పదహారు లీటర్లు. ఎందుకంటే వ్యవసాయదారులు జనరల్గా పదహారు లీటర్లు స్ప్రే వాడతారండి.
అచ్చా అచ్చా, అందుకనే అంతే అదే.
అందుకోసం ఈ ఈ ఫార్ములా ఎందుకు చెప్తున్నానంటే ఆ పదహారు లీటర్ల స్ప్రే సరిపోతుంది అన్నమాట. ఇది ఒక మగ్గు. అదే దీంట్లో మనకి ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలంటే మిగతా పద పదిహేను లీటర్ల నీళ్ళు నీళ్ళు పోసేసుకోవచ్చు.
అవును,
ఆ విధంగా మీ ఫార్ములా టెన్ లీటర్స్ అయితే టెన్ లీటర్, వన్ లీటర్ అయితే వన్ లీటర్ కలుపు. ఎక్కువ తక్కువలైన ఆర్గానిక్ ప్రోడక్ట్లో అడ్వాంటేజ్ ఏంటంటే absolutely there are no side effects.
అది ఇది మీ స్ప్రే కూడా అదేనండి, వన్ is సిక్స్టీనేనా ఇది?
ఎక్కువైన పర్వాలేదు, తక్కువైనా. అలాగే ఇది ఏం చేయాలంటే ఒక ఐదు లీటర్ తీసుకుని ఒక మళ్ళీ ఒక నాలుగు లీటర్లు ఓడబ్ల్యూడీసీ కలిపి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనం వేసుకుంటాం అందులో నాలుగు లీటర్లు, అది ఒక మిగతా పది లీటర్లు నీళ్ళు కలిపేసి స్ప్రే చేయడం, లేదా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా,
ఇది అట్లీస్ట్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేయాలి కంపల్సరీ. ఎందుకంటే మనం గ్రో బ్యాగ్స్లో వేసిన వాటికి వారం వారం ఫుడ్ ఇవ్వకపోతే కాయవండి, అది మనకి నేల మీద ఉన్నట్టుగా కాయవండి అది.
అయిపోయింది అంతే.
ఇది బాగా పనిచేస్తుందండి.
రైట్ రైట్. ఈ టెర్రస్ గార్డెన్కి మీ యొక్క సజెషన్స్, మీ యొక్క గైడెన్స్ చాలా బాగా పనిచేస్తుంది.
మెయిన్
ఎందుకంటే ఒకటి చెప్పింది ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్ కూడా ఏంటంటే మనకి ఎప్పుడు పోషకాలు ఇస్తుండాలి, ఎందుకంటే డ్రైన్ అవుట్ అయిపోతుంది, లేకపోతే ఎవాపరేట్ అయిపోతుంది మనం ఇచ్చినవన్నీ.
డ్రైన్ అవుతుంది, ఆపరేట్ అయిపోతుంది.
కాబట్టి మొక్క లాగేసుకుంటూ ఉంటుంది కూడా.
మొక్క లాగేసుకుంటుండు కూడా, ఇది చిన్నది కదా. ఇప్పుడు మనం బోన్ మీల్ ఎక్కువ వాడుతుంటాం దీంట్లో. యాక్చువల్గా కంపల్సరీగా మనం బోన్ మీల్ కానీ రావాలి. కొంతమంది వెజిటేరియన్స్ బోన్ మీల్ వాడరు, rock phosphate, either of these two things. Bone meal వాడవచ్చు, రాతే రాక్ ఫాస్ఫేట్. ఆ బోన్ మీల్ వేసారంటే మీరు ఇంత ఉల్లు వేళ్ళు వచ్చేస్తాయండి మీకు. అంటే మొక్క ఇక మట్టి పీకుదాన్న కాడ మొద్దలా వచ్చేస్తాడు వేళ్ళు. అన్ని వేళ్ళు వచ్చేసాయంటే మీరు ఒక చెంచాడు వేసిన జుమ్మని మంచి ఏదో వారం రోజుల తర్వాత భోజనం చేసినట్టుగా లాగేస్తాను, తప్పని లాగేస్తాయి, వేస్ట్ అవుతుంది. మీ కింద కారి లోపల లాగేస్తాయి వేళ్ళు
అవునండి, this is the multiple uses of O W D C అండి.
అండి. ఇది
అయితే మీకు ఇంక ఇప్పుడు లేటెస్ట్గా ఎన్డబ్ల్యూడిసి అని వచ్చింది. అది కూడా కిషన్ చంద్ర గారే. ఈ రెండు ప్రోడక్ట్స్ కిషన్ చంద్ర గారు డెవలప్ చేసినవే.
ఎన్డబ్ల్యూడిసి కూడా కృష్ణచంద్ర గారు డెవలప్ చేసిందండి అది.
అది. దీని గురించి కాస్త ఇప్పుడు ఇదంతా కొత్తగా వచ్చింది, చాలా మంది కొన్ని కన్ఫ్యూజన్లు కూడా ఉన్నాయి. ఇది కూడా బాటిల్ బాటిల్ రూపంలో వస్తుంది.
ఇది కూడా బాటిల్ రూపంలో వస్తుందండి.
ఇది కూడా సేమ్ ఓడబ్ల్యూడిసి లాగా టూ హండ్రెడ్ లీటర్స్కి బెల్లము twenty kgs two kgs
అదే సేమ్ అండి, అది వేసుకోవచ్చు, చెప్తాను. ఆ బాటిల్ కూడా మనకి three hundred rupees bottle అండి అది.
three hundred rupees.
అది కూడా మనకి ఒక ఫైవ్ ఇయర్స్ దాకా పెరుగు మనకి ఇంట్లో ఒకసారి తోడెట్టుకున్నాం అనుకోండి, పాలు అలా కంటిన్యూస్గా తోడెట్టుకు, అన్లెస్ అదర్వైజ్ మనకి ఎప్పుడైతే పెరుగు ఫార్మ్ అవుదో అది అనగా వన్ ఇయర్ దాకా మన ఇంట్లో అది ఊరు వెళ్తే దొరక తప్ప మామూలుగా మనకి తోడెట్టిన పెరుగు సరిపోదు. ఆ ఫార్ములా ప్రకారం ఇది కూడా పనిచేస్తుందండి, ఇది కూడా పనిచేస్తుంది. ఇది ఆ తోడు పెట్టిన మనం అనుకున్నది సార్ ఐదేళ్ళ దాకా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక బాటిల్ కొన్నారనుకోండి, దాని ఎక్స్పైరీ డేట్ ఫైవ్ ఇయర్స్. అది ఫైవ్ ఇయర్స్ అంటే expire bottle expiry date five years. Five years దాకా మీరు you can go on recycling that.
అచ్చా అచ్చా అచ్చా
For example ఇది వంద లీటర్లు తయారు చేసుకోవచ్చు, రెండు వందల లీటర్లు తయారు చేసుకోవచ్చు అండి. వంద లీటర్లు తయారు చేసుకుని మన గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో వాళ్ళకి అంత అవసరం లేదు, కానీ ఒక ఫిఫ్టీ లీటర్స్ గురించి నేను చెప్తాను. ఒక ఫిఫ్టీ లీటర్స్ తీసుకుని అందులో కొద్దిగా ఒక ఒక బెత్తిడు మూడేళ్ళు అంత పెద్ద నొరగ రాదు ఇది, వేసుకుని అందులో ఫుల్గా ఏం చెప్పినా సరే ముందు ఓడబ్ల్యూడిసి పోసేయడం అండి దాంట్లో.
అంతే.
తర్వాత ఆ బాటిల్ ఫుల్ బాటిల్ పోయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది యాభై లీటర్ యాభై ఓడబ్ల్యూడిసి
ఎన్డబ్ల్యూడిసి కదా, ఎన్ ఎన్డబ్ల్యూడిసి ఇది
చెప్తా, ఫుల్ ఓడబ్ల్యూడిసి సారీ వాటర్ కలపాలండి, ఓడబ్ల్యూడిసి కాదు వాటర్ కలపాలి, వాటర్ వేయాలండి, అది తప్పు వచ్చింది, ఓడబ్ల్యూడిసి కాదు వాటర్ పోయాలండి.
ఎన్డబ్ల్యూడిసి అదే చెప్తున్నా ఫుల్గా. చెప్పండి.
ఇందులో ఓడబ్ల్యూడిసి కలపకూడదు, వాటర్ నింపాలండి. ఓడబ్ల్యూడిసితో సంబంధం లేదు దీనికి. O W D C different, N W D C different, దాని పర్పస్ ఇది డిఫరెంట్ అనమాట. ఇది ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ములో ఫుల్గా నీళ్లతో నింపేయాలండి. నీళ్ళతో నింపి అందులో ఫిఫ్టీ లీటర్స్ అయితే ఒక అర కేజీ బెల్లం, హండ్రెడ్ లీటర్స్ అయితే కేజీ బెల్లం, రెండు వందల లీటర్లు అయితే రెండు కేజీల బెల్లం. సో వాటర్లో మనకి ఈ వెండి వేసేసి, అంటే బెల్లం అందులో కరగబెట్టి అప్పుడు పోయాలని లేదు, బెల్లం వేసేయడం, నీళ్లు పోసేయడం. మనకి ఎన్ని బాటిల్ ఇచ్చారో ఆ బాటిల్ హండ్రెడ్ లీటర్స్ అయినా అంతే, రెండు వందల లీటర్లు అయినా సరే, యాభై లీటర్స్ అయినా, ఒకవేళ మీరు ట్వంటీ లీటర్స్ తయారు చేసుకున్న బాటిల్ మొత్తం పోయాలండి, తక్కువ పోయడానికి లేదు, కన్ఫ్యూజన్ ఉన్నది
అది ఇప్పుడు అది ఇది చాలా మందికి కన్ఫ్యూజన్ ఉందండి. చాలా ఏం చేస్తున్నారంటే ఓడబ్ల్యూడిసి కానీ డబ్ల్యూడిసి కానీ ఇది యాభై లీటర్లు చేస్తుంటే ఆ బాటిల్లో సగమో పావో వేస్తున్నారు.
పోయకూడదు.
దానికి మైక్రోబ్స్ సరిగ్గా డెవలప్ కావు, సరిగ్గా ఎఫెక్టివ్గా ఉండదు అంటున్నారు. కాబట్టి మనం ఎన్ని లీటర్లు ప్రిపేర్ చేసుకున్నా మొత్తం బాటిల్ వేసేయాలి అంతే.
మొత్తం బాటిల్ పోయాలండి, ఎందుకంటే అది టెన్ ఎంఎల్ ఇస్తాడండి.
అది అది ఆ క్లారిఫికేషన్.
అందులో బ్యాక్టీరియా అనేది మాకు చాలా కొద్దిగా ఉంటుందండి.
కొద్దిగా ఎక్కడో మూల ఉంటుంది.
మిగతా బాటిల్ మీద రాస్తాడు, అందులో ఏమేమి ఉన్నది బ్యాక్టీరియా చాలా తక్కువగా ఉంటుంది. మిగతాదంతా అదంతా ఫుడ్ అనమాట. యాక్చువల్గా బ్యాక్టీరియా సర్వైవ్ అవ్వాలంటే అందులో మనకి ఈ ఏదో ఫుడ్ పడుతుంది, అంటే బెల్లంతో కలిపి నీళ్ళు కానీ ఏవో సంథింగ్ ఉంటుంది. దానికి అది ఒక ఐదేళ్ల దాకా సరిపోతుంది ఆ ఫుడ్, తర్వాత చచ్చిపోతాయి. అందుకోసం ఒక ఫైవ్ ఇయర్స్ పడతాడు. సరే అది ఇందులో కలిపేయడం ఫుల్గా కలపాలి కాన్సెప్ట్.
ఈ ఎన్డబ్ల్యూడిసి కలిపేసి
కలిపేసి ఒక ఎవ్రీ ఎవ్రీ డే కంపల్సరీగా ఇది కలపాలండి కొంచెం. లేకపోతే మీరు ఓపెన్గా అక్వేరియంలో ఉన్న అది పెట్టుకున్న పెట్టుకోవచ్చు, లేకపోతే గార్డెన్లో రోజు నీళ్ళు వేసినప్పుడు అది పెట్టుకోవచ్చు. ఇందులో కలిపినప్పుడు అంటే ఇందులో కూడా ప్లాస్టిక్ కర్ర పెట్టి కలపాలి. ఓడబ్ల్యూ కలిపినప్పుడు ఎన్డబ్ల్యూ కూడా ప్లాస్టిక్ కర్ర కలపాలి. నేను చేసిందంటే ఒక ఆయన ఒక inspector general of police Maharashtra, ఆయన వాడింది కూడా ఆయన ఆయన అనుభవం ద్వారా నాకు తెలిసింది ఏంటంటే అందులో పెట్టిన కర్ర ఇందులో పెట్టిన కర్ర వేరు వేరుగా ఉంచుకోవాలి, ఎందుకంటే ఆ బ్యాక్టీరియా వెరీ బ్యాక్టీరియా
అంటే అయితే మీరు చాలా చాలామంది ఇప్పుడు ఈవెన్ ఈయన ఎవరు మన పలేకర్ గారు కూడా ప్లాస్టిక్వి వేరే వాడొద్దు, ఓన్లీ చెక్కవి, ఇది కర్రగా వాడమంటారు.
చక్కగా చక్కగా వాడు
దానిలో ఏదో రీజన్ ఉందో ఏమో రియాక్షన్ వస్తుందేమో అంటారు. కాబట్టి మనం ప్లాస్టిక్ కూడా వాడినా తప్పలేదు అనమాట.
వాళ్ళ తప్పులేదండి, ఎందుకంటే ప్లాస్టిక్లో ప్లాస్టిక్ని డిజాల్వ్ చేసే కెపాసిటీ <coughs> ఇందులో లేదండి.
లేదు
ప్లాస్టిక్లో ఉన్న పొల్యూషన్స్ మనం పెట్టిన టైంలోనే వచ్చేసి కరిగిపోయి అందులో డిజాల్వ్ అయిపోయి అంత కెపాసిటీ లేదు.
అంత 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 అంత
ఒకవేళ అయినా కానీ ఆ ఇమ్యూనిటీ మొక్కలకు ఉంటుందని నా అభిప్రాయం. ఈ పర్సనల్ అభిప్రాయం కలిపిన ప్రాబ్లం లేదు.
ఓకే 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 ఓకే
అలా
బెటర్ కర్ర పెట్టగలిగితే మరీ మంచిది.
మరి మంచిది ఉండాలన్నమాట,
అలా తయారు చేసేది కూడా ప్లాస్టిక్ కంటైనర్లోనే కదా.
అలాగే ట్వంటీ డేస్ ప్లాస్టిక్ కంటైనర్ కదా మరి.
ఉండేది కదా.
ఇంకా
అయితే ఇది ట్వంటీ డేస్ అండి.
ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ త్రీ డేస్కి ఫోర్ డేస్కి బాగా చిక్కగా అయిపోతుంది. తేనెలు అయిపోయి ఇదేంటి స్ప్రే చేయమంటున్నారు, అసలు ఎలా స్ప్రే అవుతుంది, అసలు ఇంత చిక్కగా ఉంది బాగా అయిపోయింది అవుతుంది అనుకుంటా. ఓవర్ పీరియడ్ ఒక ట్వంటీ డేస్కి పలసగా అవుతుందండి.
అచ్చా, ఇది N W D C ready twenty days N D N W D C.
ఇది తయారైపోయింది. ఇది twenty two days అయిందండి, twenty days అయింది. ఇది కలిపేసిన తర్వాత తయారైపోయిన తర్వాత మరి <coughs> ఏం చేయాలంటే అది డైరెక్ట్గా ఇది ఏంటంటే కొంచెం ఎసిటిక్, మనకి ఎసిటిక్ క్వాంటిటీస్ qualities దాన్ని రివర్స్ చేయడానికి ఏంటంటే మనం కొంచెం సున్నం కలపాలండి.
Okay, acidic
హండ్రెడ్ లీటర్స్కి హండ్రెడ్ లీటర్స్ ఒకవేళ డ్రమ్ ఉంటే దానికి ఒక కేజీ సున్నం, కేజీ సున్నం తమలపాకులు వేసుకుంటే సున్నం నలిపై చేయడం, కేజీ సున్నం ఒక ఐదు లీటర్ల నీళ్ళలో వేసి నానబెట్టి అది ఉడుకుతుంది కొంచెం సున్నం అయితే.
ఇది నలిఫై చేయడానికి ఎసిడిటీ, అదే ఎసిడిక్ ఎసిడిక్
అది ఉడికేసాక పైన తేట ఉంటుంది కదండి, ఆ తేట అందులో పోయాలి. అంటే దాని ప్రకారం అయినా మనకి టెన్ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ ఎంతో వస్తుంది ఆ ప్రకారం. అంటే కేజీకి ఒక కేజీ సున్నం హండ్రెడ్ లీటర్స్ అనమాట. ఆ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకుని చేయాలి. అది నీళ్ళలో కలపాలి. కలపడం ఇప్పుడు న్యూట్రలైజ్ అవుతుంది.
అప్పుడు న్యూట్రలైజ్ అయిపోతుంది యాసిడిక్ ఎసిడిక్.
అంతా మనకేంటంటే మన టెర్రస్ గార్డెన్కి అది అప్లికబుల్ కాదు, ఎందుకంటే మనం అంతా అంతా మనకు అవసరం ఉండదు. మనకు మహా అయితే నాకైతే మాత్రం ఒక పదహారు లీటర్లు అయితే సరిపోతుంది ఒక స్ప్రే. అదే వాళ్ళకి వయసాదారులు అనుకోండి హండ్రెడ్ లీటర్ స్ప్రే కావాలి, ఒక ఎకరానికి హండ్రెడ్ లీటర్ స్ప్రే కావాలి, ఒక స్ప్రే.
అవును,
అంటే మనం ఈ తయారైపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం మనం ఎంత కావాలో అంతే తీసుకుంటాం. తీసుకుని ఒక స్ప్రేయర్లో కానీ మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని అందులో ప్రొపోర్షనేట్గా ఎంత సున్నం కలపాలి అన్నది క్యాలిక్యులేట్ చేసుకుని అంత సున్నం నీళ్లు కలిపి అది వేసుకుంటే మనకు సరిపోతుంది.
అప్పుడు కలుపుకోండి, అది సరిపోతుంది.
మిగతాదాలా అట్టే పెట్టుకోవచ్చు.
మిగతా అంతా అట్లా పెట్టుకోవచ్చు.
అలాగే తర్వాత మనం కంటిన్యూస్గా ఎవ్రీ ట్వంటీ డేస్ ఇది స్ప్రే చేయాలండి.
ఓహో,
స్ప్రే చేస్తే ఏంటి అవుతుంది అన్నది వస్తే, స్ప్రే చేస్తే ఒక మొక్కల ఆకుల మీద ఒక లైట్ ఫిలమెంట్లా తయారవుతుందండి. ఒక ఫిలమెంట్ మైక్రోస్కోపిక్లో వ్యూలో తప్ప మామూలుగా కనబడదు. ఒక లైట్ ఫిలమెంట్లో ఫిల్మ్ కోటింగ్లో అయిపోతుంది. దానికి ఏంటంటే పెస్ట్ రాకుండా it will repent or repel repel చేస్తుంది. మనకి ఏదైనా సరే అంటుకు చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా సరే దానికి అంటుకుపోయి కెపాసిటీ దానికి ఉంటుంది. అదే అనమాట. అందులో మిగతా ఏమైనా ఎరువులు మనం స్ప్రే చేస్తే మరి ఆల్రెడీ ఫిల్మ్ ఉంది కదండి, అది అంటుకోకుండా కిందకి జారిపోతుంది, అది ఒక ప్రాబ్లం లేదు, అది కూడా పీల్చుకుంటుంది మొక్క. ఓన్లీ పెస్ట్ రిపెల్లెంట్ కింద పనిచేస్తుంది అది. తర్వాత ఇదేమో ఎవ్రీ ట్వంటీ డేస్కి మనం స్ప్రే చేయాలి. ఒక్కసారి మనం మూడు వందల రూపాయల బాటిల్ పెట్టుకుని తయారు చేసుకున్నాం అనుకోండి యాభై లీటర్లు, ఒక ఐదు లీటర్లు పది లీటర్లు వేరే దిగో ఇది తీసేసుకున్నాం, ఒక పది లీటర్లు తీసేసుకుని మళ్ళీ అదంతా మళ్ళీ అందులో వేసి మళ్ళీ తయారు చేసుకోవడమే.
అచ్చా, దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఫుల్లీ ఫుల్లీ తయారైంది, ప్లస్ సున్నం కూడా కలిపారా?
ఇదే తయారైపోయింది.
ఇది ఇంకా కలపలేదు సార్, అంతే అంతే కలుపుకోవాలి.
లేదు సున్నం కలుపుకోండి, మనం ఎంత కావాలంటే అంత సున్నం కలుపుకోవాలి, అది నిలబెట్టుకోకూడదు. ఇంకా అదే
అయితే ఇప్పుడు సార్ ఇంకోటి, ఇప్పుడు ఏంటంటే ఇది ఓన్లీ స్ప్రేయరా, ఫోలియర్ స్ప్రేయరా, మనం సాయిల్లో కూడా కలపచ్చు
సాయిల్ అప్లికేషన్ కూడా ఇచ్చుకుంటే సాయిల్లో ఉన్న డిసీజెస్ కూడా పెస్ట్ కానీ ఏదైనా ఉన్నా సరే ఈవెన్ నెమటోడ్స్ కూడా పనిచేస్తుందని ఆయన కృష్ణచంద్ర గారు చెప్పడం జరిగింది.
ఉంటే కూడా పోతాయి చెప్పారు.
సాయిల్ అప్లికేషన్ కూడా జరుగుతుంది. ఎటు వచ్చి సున్నం ఏంటంటే మనకి సాయిల్ క్వాలిటీస్ని బట్టి, ఒకవేళ కాల్షియం ఎక్కువ ఉందనుకోండి మన సాయిల్లో, అది మన భూపరీక్ష చేసుకుంటారు వాళ్ళు. అలా ఉన్నప్పుడు సున్నం కలుపుకోండి, లేదా సున్నం కలుపుకోవచ్చు. అది మన దాన్ని బట్టి మనకి టెర్రస్ గార్డెన్లో అలాంటివి పెద్దగా మనకి స్ప్రే ఎక్కువ చేస్తుంటే మనం అది కూడా కాదు కనుక మనం కలుపుకుని స్ప్రే చేసుకోవచ్చు.
ఆల్కలిన్ తర్వాత ఎసిడిక్ లెవెల్ బట్టి ఉంటుంది అన్నమాట
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఒకవేళ సున్నం కలకపోయినా పర్వాలేదు అని చెప్పారు లేటెస్ట్గా.
చెప్పారు కదా. కాబట్టి ఒకవేళ అనువాదం లేకపోతే అదే అదే thank you very much అండి వేణుగోపాల్ గారు.
అది ఒక మనకి ఇచ్చారు ఎగ్జామ్షన్. అది
ఫ్రెండ్స్, ఇప్పుడు సార్ మనకి ఓడబ్ల్యూడిసి నుంచి ఫుల్ క్లారిఫికేషన్ ఇచ్చారు, ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలని. దీంతో ఓడబ్ల్యూడిసి నుంచి మైక్రో న్యూట్రియంట్స్ కూడా డెవలప్ చేసుకోవచ్చు అన్నారు.
మైక్రో మైక్రో న్యూట్రియన్
ఇది చాలా బాగా బాగా పనిచేస్తాయి. దీనికి ఆయిల్ కేక్స్ ప్లస్ మనకి మైక్రో న్యూట్రియంట్స్ అనేవి చాలా తక్కువ అండి. మనకి ఏంటంటే మనకి న్యాచురల్గా దొరకాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ జింక్ కానీ, బోరోన్ కానీ, లేకపోతే ఐరన్ కానీ ఉంటాయి. అవి కూడా ఈజీగా మనం ఇళ్లలోనే డెవలప్ చేసుకోవచ్చు దీంతో అని చెప్పారు. ఇది చాలా బాగా ఉపయోగము. తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఓడబ్ల్యూడిసి, దీని గురించి కూడా, సారీ ఎన్డబ్ల్యూడిసి, ఎప్పుడు కన్ఫ్యూజన్, దీని కూడా బాగా చెప్పారు.
ఎన్డబ్ల్యూ
Thank you very much.
మరొకసారి కన్ఫ్యూజన్ లాగా చెప్తున్నాను, ఎన్డబ్ల్యూడిసికి ఓడబ్ల్యూడిసికి సంబంధం లేదండి. ఎన్డబ్ల్యూడిసి కలిపినప్పుడు మాత్రం వాటర్లోనే కలపాలి, ఓడబ్ల్యూడిసిలో కలపకూడదు.
అది right, thank you very much అండి. నమస్కారం.